హాయ్, హలో, నమస్తే అండి. నేను Kalyan Sriraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ ఒక గ్రీన్ హిల్స్ kothapeta ఏరియా ఒక పాష్ లొకేషన్లో ఒక 3 BHK east facing గల 1800 SFT అండి. అంటే 1798 SFT గల ఈ ఫ్లాట్ని నేను మీకు తీసుకొచ్చానండి. మీరు చూస్తున్నది థర్డ్ ఫ్లోర్లో east facing ready to occupy అండి. విత్ ఆల్ ఎమ్యూనిటీస్ తోటి ఉన్నటువంటి ఈ ఫ్లాట్ కొత్తదండి. 1,41,00,000 చెప్తున్నారు. 3 BHK east facing. దీంట్లోనే థర్డ్ ఫ్లోర్లోనే వెస్ట్ ఫేసింగ్ కూడా సేమ్ 1800 SFT ఉన్నది. ఇంకోటి కూడా అమ్మకానికి ఉంది. రెండు అమ్మకానికి ఉన్నాయండి. మార్కెట్లో బయట ఎక్కడ లేదండి ఈ ఫ్లాటు. ఇది వచ్చేసి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది కరెక్ట్గా. మన స్వర్ణకంచి కానీ ఓజోన్ హాస్పిటల్కి కానీ చాలా దగ్గరగా ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. టోటల్ అపార్ట్మెంట్ east ఫేసింగ్తో ఉంటుంది. ఇది east ఫేసింగ్ గల ఫ్లాట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇది టోటల్గా మీకు 59 గజాలు UDS కింద మీకు వస్తుందండి. గ్రీన్ హిల్స్ కాలనీలో ఎవరైతే చూస్తున్నారో కొత్త ఫ్లాట్ కావాలి, around range of 1 crore 40 lakhs, 1 crore 50 lakhs రేంజ్లో వాళ్ళకి ఇది బాగుంటుంది. స్పేషియస్గా ఉంటుందండి ఫ్లాటు విత్ ఆల్ ఎమ్యూనిటీస్. ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. మీకు కేవలం మీ వుడ్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్ కానీ ఏమైనా కావాలంటే మీరు చేసుకోవాలి. చాలా స్పేషియస్ ఉంటుంది. మీరు చూస్తున్నారు ఇది బాల్కనీ అండి, పెద్ద balcony. Wash area and balconies కూడా వచ్చినాయండి, బాగుంటుంది. 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మీకు దీనికి సంబంధించిన ముఖ్యమైన విషయం ఒకటి, పూజ రూమ్ కూడా మీకు రైట్ సైడ్లో ఇచ్చారు. అది మీరు పూజ రూమ్ కింద యూజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదా మీ స్టోర్ రూమ్గా కింద యూజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. ఇది మీరు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు, విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉంటుంది. మీకు ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు వీడియోలోనే చూపిస్తున్నానండి. ప్రాపర్టీ చూపించడానికి ఎటువంటి ఛార్జెస్ ఉండవండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చూపించడం జరుగుతుంది. ఇది మీరు కంప్లీట్గా మీరు చూసుకున్న తర్వాత మీరు చూడాలి, ఫర్దర్గా దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు నన్ను సంప్రదించండి. ప్రాపర్టీ వచ్చేసి మళ్ళీ ఒకసారి దీని గురించి డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. టోటల్గా వచ్చేసి 1798 SFT అండి. ఇది మీకు ఇక్కడ పూజ రూమ్ కింద ఇచ్చారండి ప్లాన్లో. బట్ ఇది ప్లాన్లో ఉన్న ప్రకారంగా మీకు ఇష్టమైతే పూజ రూమ్ కింద యూస్ చేసుకోవచ్చు. మీరు మీ వాస్తు పండితుడితో కూడా చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది వంటిల్లు, వంటింటిని అనుకొని మీకు ఈ వాష్ ఏరియా కూడా వచ్చిందండి చాలా పెద్దగా. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి 2 రోడ్స్ ఉంటాయి. సో ఇది మీకు మెయిన్ వచ్చి east రోడ్ అండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు 1798 SFT, east facing with 59 square yards of UDS అండి. ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్లీ వెంటిలేషన్ ఉంది. ఫాల్ సీలింగ్ అయితే చేసి రండి, కంప్లీట్ చేసి ఇస్తారు. మీకు కావాల్సిన విధంగా మీరు చూసుకోవచ్చు. ప్రాపర్టీ కొన్నట్టయితే మాకు 1% కమిషన్ ఉంటుంది. అలాగే లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ దాకా మొత్తం కూడా మాకు అప్పచెప్తే మేము చేయించగలుగుతాము మీ యొక్క ఎలిజిబిలిటీ ప్రకారంగా. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసిన ఛానల్ని బెల్ ఐకాన్తో ప్రెస్ చేస్తే మీకు చూడొచ్చండి. తర్వాత మీకు కావాల్సిన వారికి పంపించండి. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.